పట్టి చూస్తారు. కోకా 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 కడితే కొరకొరమంటూ చూస్తారు. పొట్టి పొట్టి గౌనే వేసే పట్టి పట్టి చూస్తారు. కోకా కాదు కోకా కాదు గౌను కాదు కట్టులోన ఏముంది, మీ కళ్ళల్లోనే అంతా ఉంది, మీ మగ బుద్ధే వంకర బుద్ధి. ఊ అంటావా మామ, ఊ ఊ అంటావా మామ, ఊ అంటావా మామ, ఊ ఊ అంటావా మామ. తెల్ల తెల్లగుంటే ఒకడు తల్లా కిందులవుతాడు. తెల్ల తెల్లగుంటే ఒకడు తల్లా కిందులవుతాడు. నల్ల నల్లగుంటే ఒకడు అల్లారల్లరి చేస్తాడు. తెలుపు నలుపు కాదు మీకు రంగులతో పని ఏముంది, తెలుపు నలుపు కాదు మీకు రంగులతో పని ఏముంది. సందు సందు దొరికిందంటే చాలు మీ మగ బుద్ధే వంకర బుద్ధి. ఊ అంటావా మావా, ఊ ఊ అంటావా మావా, ఊ అంటావా మావా, ఊ ఊ అంటావా మామ. హాయ్ ఊ అంటావా మావా, ఊ ఊ అంటావా మావా. ఎత్తు ఎత్తుగుంటే ఒకడు ఎగిరి గంతులేస్తాడు. కురస కురసగుంటే ఒకడు మురిసి మురిసి పోతాడు. ఎత్తు ఎత్తుగుంటే ఒకడు ఎగిరి గంతులేస్తాడు. కురస కురసగుంటే ఒకడు మురిసి మురిసి పోతాడు. ఎత్తు కాదు ఎత్తు కాదు కురస కాదు మీకు సత్యం చెబుతాను. అందిన ద్రాక్షే తీపి మీకు మీ మగ బుద్ధే వంకర బుద్ధి. ఊ అంటావా మామ, ఊ ఊ అంటావా మామ, ఊ అంటావా మామ, ఊ ఊ అంటావా మామ. హాయ్ ఊ అంటావా మామ, ఊ ఊ అంటావా మామ. బొద్దు బొద్దు గుంటే ఒకడు ముద్దుగున్నావంటాడు. బొద్దు బొద్దు గుంటే ఒకడు ముద్దుగున్నావంటాడు. సన్న సన్నంగుంటే సన్న సన్నంగుంటే ఒకడు సరదా పడిపోతుంటాడు. బొద్దు కాదు బొద్దు కాదు సన్నం కాదు వంపు సొంపు కాదండి. ఒంటికి సిక్కామంటే చాలు మీ మగ బుద్ధే వంకర బుద్ధి. అంటావా మావా, ఊ అంటావా మావా, హాయ్ అంటావా మావా, ఊ అంటావా మావా. పెద్ద పెద్ద మనిషిలాగా ఒకడు పోజులు కొడతాడు. పెద్ద పెద్ద మనిషిలాగా ఒకడు పోజులు కొడతాడు. మంచి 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 మనిషి మనసుందంటూ ఒకడు నీతులు చెబుతాడు. మంచి కాదు మంచి కాదు చెడ్డ కాదు అంతా ఒకటే జాతండి. దీపాలన్నీ దీపాలన్నీ ఆర్పేశాక ఉం? దీపాలన్నీ ఆర్పేశాక అందరి బుద్ధి వంకర బుద్ధి. ఊ అంటావా మావా, ఊ అంటావా మావా, ఊ అంటామే పాప, ఊ అంటామా పాప. ఊ అంటావా మామ, ఊ అంటావా మామ, ఊ అంటామే పాప, ఊ అంటామా పాప. ఊ అంటావా మామ, ఊ అంటావా మామ, ఊ అంటావా మామ, ఊ అంటావా మామ.